అందరూ కూడా ముందస్తుగా మీ తల్లికి నమస్కారం చేసుకోండి అందరూ చెప్పండి భవ అలాగే తండ్రి గారికి నమస్కారం చేసుకోండి పితృదేవోభవ అక్కడి నుంచే గారికి నమస్కారం చేసుకోండి ఆచార్య దేవోభవ गुरु ब्रह्मा गुरु ब्रह्मा गुरु विष्णु गुरु विष्णु गुरु देवो गुरु देवो महेश्वरा महेश्वरा गुरु साक्षात गुरु साक्षात परब्रह्म तस्मै श्री गुरुवे नमः गुरुवे नमः తల్లికి తండికి గురు గారికి నమస్కారం చేసాం భూమాతకి ఒక్కసారి నమస్కారం చేస్కొందాం ఎక్కడ వాళ్ళ అక్కడ చక్కగా నాకు జాగృతత వంగి ఇక్కడ ఈ భూమి లేకపోతే మనకి ఏమీ రావట్లేదు ఇక్కని ఆ వెనక నుంచి కూడా సౌండ్ రావాలి కొంచెం గట్టిగా వక్రతుండ సూర్యకోటిఘ్నం గురువేదేవ శుభకార్యేషు అర్మదా బలో విఘ్నేశ్వర భగవానికి వినాయకుని తలుచుకున్నాం ఆంజనేయ స్వామి తలుచుకునే ముందు ఆంజనేయ స్వామి యొక్క సూర్య భగవానుడు వారికి నమస్కారం చేసుకుందాం అందరూ చెప్పండి జప కుసుమ జప కుసుమ శంకాశం సంభాషం ఆస్యపేయం పాస్యపేయం సర్వ సర్వ పాపఘనం పాపఘనం రణతోస్మే రణతోస్మే దివాకరం ఆంజనేయ స్వామి శ్లోకం చెప్పే ముందు రామ శ్లోకం చెప్పేద్దాం ఎందుకంటే ఆయనకు చాలా ఇష్టం రామనామం చెప్తే ఆయన పరిగెత్తుకొస్తాడు మన వెంట మనతో నడుస్తాడు అలా నడుస్తున్నాడు కాబట్టే ఇరవై రెండో మనం చేయగలుగున్నాం ఆయన మనతో లేకపోతే అవునా ఎంత మంది రాక్షసులు చూపిస్తూ అవసరమైతే ధర్మం కోసం సిద్ధంగా ఉంటామని తెలియజేసేదే ఈ యొక్క కొండగట్టు భక్తి గిరి ప్రదక్షిణ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్య రామ నామ జై శ్రీరామ్ ఇప్పుడు ఆంజనేయ స్వామి శ్లోకం చెప్పే ముందు నవగ్రహాల దోషాలు ఉండకూడదని అవునా నవగ్రహాల శ్లోకం ఒకటి చెప్పేద్దాం అలాగే కార్తీక పౌర్ణమి కాబట్టి మనం ఆత్మజ్యోతిని స్వామికి సమర్పిస్తూ ఒక శ్లోకం చెప్తాం అందుకే ఇప్పుడు భక్తులు నూనె అన్ని మనం చాలా ఇబ్బంది కాబట్టి ఆత్మజ్యోతి స్వరూపం కాబట్టి ఆ శ్లోకం కూడా చెప్తాం ముందు

నేను మనస్ఫూర్తిగా వేడిగా శత్రుబుద్ధి సరే దీపం నమస్కారం చేస్తున్నాం ఇప్పుడు ఇప్పుడు స్వామివారి ధ్యానం చెప్పిద్దాం అందరూ చెప్పండి బుద్ధి విధానం ఏర్పాటు చేసుకోవాలని స్పష్టంగా తెలియజేయడం కూడా జరిగింది అని నాకు ఫోన్లో చెప్పారు వారు వస్తా అన్నారు మరి ఏ కారణం చేత రాలేదు మనం అది గిరిపదక్షిణ సొంత విషయం కాదు కదా అవునా కాదా అది దైవహితం ధర్మహితం కాబట్టి అది స్వామి శ్రేణిలో మనం గట్టిగా చెప్తున్నాం ఎవరు ఇక్కడికి వచ్చినా వాళ్ళ గురించి మాట్లాడుతామండి అది తప్పేమీ కాదు ఆ మేము వెళ్ళి వాళ్ళ దగ్గర ఏదైనా మాట్లాడితే అది అపచారం కాబట్టి ఇలాంటి మంచి విషయాల్ని చులువలు పలువలు చేయొద్దని నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను నేను ఇంతమంది ఒకసారి కొండగట్టుకు ఏదో ఇచ్చారని చెప్తూ దాన్ని ఇంకే రకంగా తీసుకెళ్లే పరిస్థితులు అంత దారుణాలు ఉండకూడదండి ఎంత భక్తిగా జరుగుతోంది ఇరవై రెండు రచన దాన్ని సభ్యమైన విధానంలో చూసి మన హిందువుల్ని ప్రోత్సహించండి ఇప్పటికే హిందువులకి చాలా కష్టాలు ఉన్నాయండి ఒకవైపు మత మార్పిడి ఇంకోవైపు మా మతమే గొప్ప అని చెప్పుకునేవాళ్ళు వీళ్ళందరూ కలిసి హిందువుల్ని టార్గెట్ చేసే పరిస్థితులు ఉన్నారు మనం ఎంతకాలం అండి ఇంకా తూతూ మయమే అనుకుంటాం మనం కలిసి పనిచేద్దాం ఈ ధర్మాన్ని రక్షించుకుందాం రక్షించుకుందామా ఇక్కడ ఎంతో మంది మంచిర్యాల పట్టణానికి ముప్పై నలభై కిలోమీటర్ దూరంలో వేలాల అని ఒక గట్టు అంటే గుట్ట ఉంది ఆ గుట్ట పైన శివాలయం ఉంది పాండవులు ప్రతిష్ఠించినటువంటి దేవాలయం అక్కడ వాళ్ళ కోరిక మీద అక్కడ కూడా మనం గిరిపదక్షిణ ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం ఈ నెల పంతొమ్మిదిన అంటే ఆరుద్ర నక్షత్రం శివు నక్షత్రం ఉంది మంగళవారం అన్నాడు అక్కడ మళ్ళీ మేము రాబోతున్నాం కాబట్టి ఒకటే ఉద్దేశం ఎక్క హిందువుల్ని మనం వాళ్ళు కలుగులో ఉన్నట్టుగా ఉన్నారు వాళ్ళని బయటకు లాక్కొచ్చి మేము ఒకటిగా ఉన్నాం మా జోలికి వస్తే ఖబర్దార్ అనే ఒక సమాచారం సందేశం వెళ్ళిపోవాలండి మిగతా సమాచారం వాళ్ళకి దాంట్లో అబద్ధం లేదండి అర్థమైందా పిల్లలకి ప్రాధాన్యత ఇస్తాం కరోనా పిల్లలు ముందుకు రండినా కొత్త వాళ్ళు పాత వాళ్ళు చాలా సార్లు అమ్మాయిల పట్ల ఎవడైనా చెడు దృష్టితో ఉంటే వాళ్ళ గురించి కూడా మనం ఒక నజర్ పెట్టి ఉంచారు ఎవడు వాడు ఏం చేస్తున్నాడు ఎందుకు మన అమ్మాయిలతో మాట్లాడుతున్నాడు అర్థమవుతుందా ఇలాంటి మంచి విషయాల్లో మనందరూ ఒకప్పుడు ఊర్లో ఉంటే ఒక కొత్త వ్యక్తి ఊర్లోకి వస్తే ఎవరు ఏం కథ అని ఆరా తీసుకుంది ఇప్పుడు ఏమో పట్టనట్టుగా ఉన్నాం ఎవరికి వాళ్ళు సెల్ ఫోన్లు క్రికెట్ మ్యాచ్లు సినిమాలు ఇది చాలా నష్టం లంకని కాల్చి వచ్చాడు అలా కాల్చి వచ్చి ఆంజనేయ స్వామి కావాలి కానీ ఎవరికైనా అమ్మాయిలకు అన్యాయం జరిగితే కొవ్వులు బుద్ధుడు నా న్యాయం కొవ్వొత్తు పట్టుకుని న్యాయం జరగాలంటే కష్టం సికింద్రాబాద్ సికింద్రాబాద్లో కూడా ఒక దేవస్థానంలో దాడి జరిగింది ఇటువంటి కార్యక్రమాన్ని ఖండించ ఖండించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియస్తూ మరి గురువారేదయితే ఉందో మరి ఈ గిరి ప్రదక్షిణ ఇది ఇరవై రెండవది కావచ్చు మరి ఇరవై ఇరవై ఏడు కిలోమీటర్లని మళ్ళీ ఎనిమిది కిలోమీటర్లకు తీసుకురావడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి పౌరుణానికి మరి దండోపతండాలు వచ్చి ఈ చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ మహాదేవ్ సందర్భి